మా తల్లిగారి పేరు లక్ష్మి, మా తండ్రి గారి పేరు వెంకటరమణ. నేను సాయి స్కూల్ పాఠశాల నుంచి వచ్చాను. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అథ శ్రీమద్భగవద్గీత నవమోధ్యాయః. రాజవిద్యా రాజగుహ్యయోగః. శ్రీ భగవానువాచ. ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే. జ్ఞానం విజ్ఞాన సహితం యత్ జ్ఞాత్వా మోక్షసే శుభాత్.
అత్తమ్మ తీయంగానే వచ్చి చూడండి,
ఓ అర్జున, నీవు దోష దృష్టి లేని భక్తుడవు కనుక నీకు పరమ గోప్యమైన విజ్ఞాన సహిత జ్ఞానము మరల విశదముగా చెప్పుతున్నాను. దీనిని తెలుసుకొని నీవు ఈ దుఃఖరూప సంసారము నుండి ముక్తుడవు కాగలవు. రాజవిద్య రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధన్యం సుసుఖం కర్తుమవ్యయం. ఈ విజ్ఞాన సహిత జ్ఞానము అనగా నిర్గుణ సగుణ పరమాత్మ తత్వజ్ఞానము, అన్ని విద్యలకును తలమానికము, సమస్త గోప్యమైన విషయములకును శిరోభూషణము, అతి పవిత్రము, ఉత్తమోత్తమము, ప్రత్యక్ష ఫలదాయకము, ధర్మయుక్తము, సాధన చేయుటకు మిక్కిలి సుసుఖము, శాశ్వతము. అశ్రద్ధానః పురుష ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. ఓ పరంతప, ఈ ధర్మ మార్గమునందు విశ్వాసము లేని పురుషులు నన్ను పొందజాలరు. కనుక వారు ఈ దుఃఖరూప సంసార చక్రము నుండి పరిభ్రమించుచుందురు. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని నాచాహం తేష్వవస్థితః. నిరాకార పరబ్రహ్మనైన నా చేతనే ఈ జగత్తంతయును జలముతో మంచు వలె పరిపూర్ణమై ఉన్నది. ఈ ప్రాణులన్నీయును నా సంకల్పము ఆధారముగా కలిగి నాయందే అంతర్గతులై ఉన్నవి. కానీ నేను వాస్తవముగా వాటి యందు స్థితుడను కాను. నచ మత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వర్యం భూతభృన్న చ భూతస్థో మహాత్మా భూతభావనః. ఈ ప్రాణులన్నీయును నాలో స్థిరముగా లేవు. ఈశ్వర్యమైన నా యోగశక్తిని చూడుము. నా యోగశక్తిని చూడుము. ఈ భూతములన్నిటినీ పోషించునదియు సృష్టించునదియు నేనే అయినను యథార్థముగా నా ఆత్మ వాటి యందు స్థిరముగా లేదు. ధన్యవాదాలు.